అనేక దేశాలు భారత్పై కుట్రలు చేస్తున్నాయని, దాన్ని ప్రధాని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. బంగ్లాదేశ్లో భారతీయులపై దాడులపై మాట్లాడుతున్న వారు మొదట భవిష్యత్తులో భారత్లో ఇలాంటి ఘటనలు ఏర్పడితే ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాలని సూచించారు. హైదరాబాద్ సుల్తాన్ బజార్ కొత్తగా నిర్మించిన యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ భవనాన్ని ఎమ్మెల్యే రాజాసింగ్తో కలిసి సంజయ్ ప్రారంభించారు. గొప్ప వ్యక్తుల చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఇది వేరే సంస్థకైతే ఇది పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవచ్చు. ఈడ లక్షల రూపాయల రెంట్స్ వస్తాయి. దాంతో ఎక్కువ చిన్న భవనం తీసుకొని మనం ఒక కార్యాలయం పెట్టుకుంటే సరిపోతుంది. ఇతర ఆర్గనైజేషన్స్ కు మనకు ఉన్నటువంటి తేడా అయితే కేశవ మెమోరియల్ లేకుంటే ఆర్వీకే, ఈ చాలా పార్ట్ చాలా కేంద్రాలు, చాలా సెంటర్స్, హాల్స్ కూడా మనకి ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితిలో ఒక మంచి ఆలోచనతోని ఇంత మంచి భవన నిర్మాణం చేయడం చాలా సంతోషం. దాని పేరు కూడా మనం చూసినాం, ధన్వంతరి ప్లస్ వీర సావర్కర్. గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రను వచ్చిన వాళ్ళందరూ తెలుసుకోవాలి, దాని చరిత్ర తెరమరు కాకుండా ఉండాలని ఆలోచనతో వాళ్ళు చూస్తారు మనం.